అసలు ఈ కేక్ ఆర్డర్ ఇచ్చిన కస్టమర్ నా కోసం ఏమనుకుంటున్నారో అసలు అర్థం కాలేదు. ఆర్డర్ ఇచ్చినట్టుగా ఇచ్చేసి కేక్ ఇచ్చేసిన టైంకి ఎంత మాట అన్నారంటే, ఆర్డర్ అయితే ఒక ట్వంటీ డేస్ ముందే ఇచ్చేసారు.
అండ్
ఫంక్షన్ లో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఇలా ఉంటదని ఒక పిక్ మాత్రమే పంపించారు. ఫస్ట్ బర్త్డే అన్నాక డిజైన్ ఎలా చేయాలి, ఏ థీమ్ లో చేయాలి అనేది కూడా నాకు చెప్పలేదు.
కేక్
పైగా వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే, ఫస్ట్ బర్త్డే అన్నాక కేక్ కోసం ఎన్నో థీమ్స్ చూస్తూ ఉంటాము. అలాంటిది ఇక్కడ ఓన్లీ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ మాత్రం చెప్పి ఆ థీమ్ లోనే త్రీ కేజీ కేక్ చేయమని చెప్పారు. పోనీ మీరే చెప్పండి, హాఫ్ కేజీ కేక్ ఆర్డర్ ఇచ్చినట్టుగా ఇచ్చి కలర్ చేంజ్ చేయండి, థీమ్ మార్చండి అని పదికి పది సార్లు ఫోన్ చేసి మెసేజెస్ చేసి ఫైనల్ గా ఆర్డర్ క్యాన్సిల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఏంటి హోమ్ బేకర్స్ అంతేనా? అవును అంతేలే అని మనసులో అనుకోకుండా కింద కామెంట్ చేయండి. మరి మొత్తానికి కేక్ ఇలా రెడీ చేసి ఫంక్షన్ హాల్ కి కూడా ఇవ్వడం అయిపోయింది. అప్పుడు అడిగాను అనమాట, మేడం కేక్ థీమ్ కోసం ఎందుకు చెప్పలేదని అడిగాను. మేడం అయితే ఈ మాట అన్నారు, మీరు కేక్స్ బాగా చేస్తున్నారు, మీ పైన నమ్మకం ఉంది అని.